వేదిక మీద ఉన్న రాజకీయ పార్టీ నాయకులకు, ఉద్యమ సంఘాల నాయకులకు, జర్నలిస్ట్ ఫోరం, వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా ఆవిర్భావమైన కార్యవర్గ సభ్యులు సభ్యులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు తెలంగాణ ఉద్యమ అభివందనాలతో, ఏ జర్నలిస్ట్ యూనియన్ అయితే తెలంగాణ ప్రజల హక్కుల గురించి పద్నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభమైందో, ఏ ప్రణాళిక అయితే రచించుకున్నదో ఆ ప్రణాళిక కట్టుబడి ప్రజలతో మమేకమై ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన పక్క దిశ పడుతున్న క్రమంలో జర్నలిస్టులు వారి పాత్ర నిలదొక్కుని పాటించి ఏ రాజకీయ పార్టీ కూడా అనుబంధం లేకుండా ప్రజా సంఘాలతో కలిసి వాళ్ళ యొక్క ఉనికిని వారు నిలబెట్టుకున్నారు. ఆ క్రమంలో జర్నలిస్టుల పాత్ర ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో చరిత్రలో నిలబడిపోతుందని, సింగరేణి గనుల పర్యటనే కానీ, ఢిల్లీ ప్రయాణమే కానీ, మాక్ అసెంబ్లీ కానీ, వారు పర్యటించిన జిల్లాలు పర్యటించిన ఏది కానీ ఖచ్చితంగా చరిత్రలో నిలబడుతుందని, రేపు భవిష్యత్తు తెలంగాణ గురించి కూడా ఖచ్చితంగా జర్నలిస్ట్ యూనియన్ ఏ రాజకీయ పార్టీకి అనుబంధం ఉండమని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. కానీ ఏ తెలంగాణ అయితే మనం కోరుకున్నాము, అమరుల త్యాగం ఫలితం, ప్రజల విజయం, వెయ్యి పైచలకు యువకులు బలిదానమైనారు. మరి ఇన్ని ఆంక్షలతో కూడిన తెలంగాణను మనం ఆహ్వానిస్తామా? కాబట్టి ఈ ఆంక్షలన్నీ కూడా అధిగమించడానికి రాష్ట్రపతి గెజెట్ మీద సంతకం పెట్టి సిరా అరకముందే మళ్ళీ ఒక ఆర్డినెన్స్ రావడం, ఆదివాసీలను నిర్వాసితులు చేసి, కాబట్టి వీటి మీద పనిచేయడానికి జర్నలిస్ట్ ఫోరం మిగతా సంఘాలందరూ కూడా ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణంలో మనం కలిసి పనిచేద్దామని ప్రజాఫ్రంట్ జర్నలిస్ట్ ఫోరంతో మొదటి నుంచి కూడా ప్రజాఫ్రంట్ ఆవిర్భావమైనప్పటి నుంచి కూడా కలిసి పనిచేసింది. కాబట్టి ఇప్పుడు కలిసి పనిచేద్దామని ఈ వేదిక మీదుగా చెప్తూ, journalist forum, Telangana journalist forum, Telangana union of journalist working journalist యూనియన్గా ఆవిర్భావం చెందడం, దాన్ని ఆహ్వానిస్తూ రేపు జర్నలిస్ట్ యొక్క ప్రతి హక్కులను ఇందులో మీరు మెన్షన్ చేసిన ప్రతి డిమాండ్ కూడా దాని గురించి మేము కూడా మీ గురించి పోరాడతామని చెప్తూ జై తెలంగాణ.